మన యౌవన జీవితముల్ శరీరాశకు లోబరచి.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువ, జీవముగల దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగల తండ్రి, ఈ సమయంలో ప్రభువా, ఈ భద్రాచలం అడవులలో జరుగుతున్న పరిచర్య సేవ గురించి వివరించడానికి చాలంత కృప దయచేయండి. విన్న ప్రతి ఒక్కరికి ప్రార్థించడానికి, సహకరించడానికి, సహాయం చేయడానికి భారం అనుగ్రహించండి. సేవకులుగా మారడానికి భారం అనుగ్రహించండి. యేసుక్రీస్తు పేరిట అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి షిలోహు గాస్పెల్ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ సమయంలో మీకు మా పరిచర్య గురించి, సేవ గురించి మరి పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. మాది రాయలసీమ ప్రాంతం, జమ్మలమడుగు అనేటువంటి మరి ఒక చిన్న టౌన్. నేను అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను. అదే ఏరియాలో చెందిన వ్యక్తిని. అయితే ప్రొద్దుటూరు అనే చోట పాలిటెక్నిక్ కళాశాలలో పాలిటెక్నిక్ చేశాను. తర్వాత అంతకుముందు మరి 1వ తరగతి నుంచి 7th వరకు జమ్మలమడుగులో చదువుకున్నాను. తర్వాత 8th నుంచి 10th వరకు కడప జిల్లా రైల్వే కోడూరు ప్రాంతంలో ఉన్న ముక్కవారిపల్లెలో రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నానండి. పాలిటెక్నిక్ ప్రొద్దుటూరులో చదువుతున్న సెకండ్ ఇయర్ చదువుతున్న కాలంలో ప్రభువుని తెలుసుకున్నాను. మా కుటుంబంలో మా సిస్టర్, మా అక్క మొట్టమొదట ప్రభువుని నమ్ముకున్నది. తర్వాత మా అమ్మ కూడా నమ్ముకున్నది. తర్వాత నేను కూడా నమ్ముకోవడం జరిగింది. సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు 1989, 90 ఆ ప్రాంతాల్లో దేవుడు నన్ను సేవకు పిలిచాడు. సెకండ్ ఇయర్ పాస్ అయిపోయింది. థర్డ్ ఇయర్ కూడా పాస్ అయిన తర్వాత నేను దేవుని సేవకు వచ్చాను. హైదరాబాద్ HEBRONలో మరి 1990, 91 సంవత్సరాల్లో హెబ్రోన్లో ఉన్నాను. తర్వాత 91వ సంవత్సరం నవంబర్ డిసెంబర్ ప్రాంతాల్లో అక్కడ ఉన్న పెద్దలను ప్రార్థించి భద్రాచలం, ఖమ్మం జిల్లా, అప్పటి ఖమ్మం జిల్లా భద్రాచలం దగ్గరలో ఉన్న చర్ల అనే ప్రదేశానికి దేవుని సేవకునిగా పంపించారు. నేను వచ్చినప్పుడు ఇక్కడ మరి ఎంతో కోయ ప్రజలు విస్తారంగా ఉండడం గమనించాను. ఒక చిన్న పాట పాడాలని నేను ఇష్టపడుతున్నాను, దయచేసి వినండి. కోయ ప్రజల భాష ఎలా ఉంటుంది. రెలా రెలా రే రెలా రే రెలా, రెలా రెలా రే రెలా రే రెలా, రే రే లా రే ల రే లా రే రే లా రే లా, రే రే లా రే ల రే లా రే రే లా రే లా. యేసు ప్రభుని నమ్మాటి ఆయలు రే, యేసు ప్రభుని నమ్మాటి అన్నలు రే. భూమి ఆకాశటిని తుంగ్త దేవుని నమ్మాటి, భూమి ఆకాశటిని తుంగ్త దేవుని నమ్మాటి. రెలా రెలా రే రెలా రే రెలా, రెలా. యేసు ప్రభుని నమ్మాటి అకలు రే. పాపాకు తీసివటి తొందరగా నమ్మాటి, పాపాకు తీసివటి తొందరగా నమ్మాటి. రెలా రెలా రే రెలా రే రెలా, రెలా రెలా రే రెలా రే రెలా, రే రే లా రే ల రే లా రే రే లా రే లా, రే రే లా రే ల రే లా రే రే లా రే లా. యేసు ప్రభుని నమ్మాటి అనలు రే, యేసు ప్రభుని నమ్మాటి అనలు రే. దయ్యాకు మంత్రాకు నేయగవరోకు, దయ్యాకు మంత్రాకు నేయగవరోకు. రెలా రెలా రే రెలా రే రెలా, రెలా రెలా రే రెలా రే రెలా, రే రే లా రే ల రే లా రే రే లా రే లా, రే రే లా రే ల రే లా రే రే లా రే లా. యేసు ప్రభుని నమ్మాటి ఎవలు రే, యేసు ప్రభుని నమ్మాటి ఎవలు రే. డొల్లాకుండా నిమ్మ పరలోకం దైతెని, డొల్లాకుండా నిమ్మ పరలోకం దైతెని. రెలా రెలా రే రెలా రే రెలా, రెలా రెలా రే రెలా రే రెలా. ఈ విధంగా ఉంటాయండి కోయ ప్రజల పాటలు. ఇంకో పాట కూడా మీకు పాడి వినిపించాలని ఆశపడుతున్నాను. ఓ అన్నలోరే, ఓ బాబులోరే, ఇదు ఏసయ్య కుశలి కబురు. ఓ యవ్వలోరే, ఓ అక్కలోరే, ఇదు ఏసయ్య కుశలి కబురు. ఓ అన్నలోరే, ఓ బాబులోరే, ఇదు ఏసయ్య కుశలి కబురు. ఓ యవ్వలోరే, ఓ అక్కలోరే, ఇదు ఏసయ్య కుశలి కబురు. ఓ పాపాకు తుంగ్తోర్కి రక్షణ ఈతోండు నమ్ముకుట్టోరికిలే, యేసును నమ్ముకుట్టోరికిలే. ఓ పాపాకు తుంగ్తోర్కి రక్షణ ఈతోండు నమ్ముకుట్టోరికిలే, యేసును నమ్ముకుట్టోరికిలే. ఓ అన్నలోరే, ఓ బాబులోరే, ఇదు ఏసయ్య కుశలి కబురు, ఇదు ఏసయ్య కుశలి కబురు. ఓ కను ఏరు ఉమితోండు భయతిని పోగొట్టి సంతోషం ఈతోండులే, యేసు సంతోషం ఈతోండులే. ఓ అన్నలోరే, ఓ బాబులోరే, ఇదు ఏసయ్య కుశలి కబురు, ఇదు ఏసయ్య కుశలి కబురు. ఓ దయ్యాకు దైత, మంత్రాకు దైత, బెచ్చ గొప్ప దేవుండులే, యేసు బెచ్చ గొప్ప దేవుండులే. ఓ అన్నలోరే, ఓ బాబులోరే, ఇదు ఏసయ్య కుశలి కబురు, ఇదు ఏసయ్య కుశలి కబురు. ఈ రీతిగా కోయ భాషలో పాటలు ఉంటాయి. చాలా పాటలు ఉన్నాయండి. ఇంకొక వీడియోలో దేవుని చిత్తం అయితే ఇంకా కొన్ని పాటలు పాడి వినిపిస్తాను. ఈ వీడియో చేయడంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మందలో చేరని గొర్రెలు కోట్ల కొలదిగా ఉన్నాయి. నువ్వు రక్షించబడిన విశ్వాసిగా ఉంటే నీవు మరి ఆత్మల కొరకై భారం కలిగి ఉన్నావా? సేవాభారం కలిగి ఉన్నావా? ఈ రోజుల్లో అనేక మంది విశ్వాసులు, సేవకులు సిటీ ప్రాంతంలో ఉంటున్నారు. ఉండడం పాపం, తప్పేం కాదు. కానీ కన్నులనెత్తి పైరుల చూడుము అని యేసు ప్రభు చెప్పిన మాటను మర్చిపోతున్నారు. కన్నులనెత్తి పైరులను చూడు.
సేవకులైతే ఈ సంఘం బాగలేదు, ఈ సంఘం బాగలేదు, ఈ సంఘం బాగలేదని అనేక సంఘాలు తిరుగుతున్నారు. విశ్వాసులైతే ఈ సేవకుడు మాకు అవసరం లేదు, ఈ సేవకుడు మాకు అవసరం లేదని వాళ్ళు కూడా అలా సేవకులు మారుస్తున్నారు. ప్రేమైన వారలారా, దేవుని సువార్త వెళ్ళిపోవాలి. భూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడని ప్రభు చెప్పినాడు. అంటే భూదిగంతముల వరకు సువార్త వెళ్ళకపోతే భూదిగంత ప్రజలు ఏ విధంగా నమ్ముకుంటారు? ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు నిజముగా లోక రక్షకుడు అని బైబిల్లో ఉంది. యేసు ప్రభు హైదరాబాదుకే రక్షకుడు, బెంగళూరుకే రక్షకుడు, ఢిల్లీకే రక్షకుడు, సిటీ హెడ్ క్వార్టర్స్కే, ఆ యొక్క జిల్లా హెడ్ క్వార్టర్స్కే రక్షకుడు అని లేదు. యేసుక్రీస్తు నరమాంస భక్షకులకు కూడా రక్షకుడే, గొత్తికోయ ప్రజలకు రక్షకుడే, కోయ ప్రజలకు రక్షకుడే, దొరకోయ ప్రజలకు రక్షకుడే, గోండు వాళ్లకు రక్షకుడే. ప్రేమైన వాళ్ళారా, మరి కొండరెడ్లకు రక్షకుడే, చెంచు వాళ్లకు రక్షకుడే. మరి అటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి వారు ఎవరున్నారు? డేవిడ్ బ్రెయినార్డ్ వారు లాంటి వారు ఎంతమంది ఉన్నారు? విలియం కేరీ లాంటి వారు ఎంతమంది ఉన్నారు? అనేకులు మంచి మంచి ఉద్యోగాలు కావాలా, మంచిదే, దేవుడు ఇస్తే ఆనందించండి. దేవుని సేవ గురించి భారం ఉందా? ప్రార్థన ఉందా? పట్టుదల ఉందా? కన్నీరు ఉందా? శ్రమ ఉందా? ఒక రైతు వ్యవసాయం పండించడానికి ఎంతో కష్టపడతాడు. పంట కొరకు, భూ సంబంధమైన పంట కొరకు, ఆత్మ సంబంధమైన పంట కొరకు ఓ సేవకుడా, ఒక విశ్వాసి నువ్వు ఎంతగా ప్రయాసపడుతున్నావు? వారానికి ఒకసారైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావా? శరీర ఆశల వైపు పరిగెత్తుతున్నావా? ధనాశ వైపు పరిగెత్తుతున్నావా? చాలామంది విశ్వాసులు రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా సేవ చేయాలంటే ఇష్టపడరు. మనవలతో మనవరాలతో ఆడుకుంటూ ఉంటారు. ప్రేమైన వార్లారా, గమనించండి, నీకెంతో డబ్బు ఉంది. నిజమైనటువంటి దేవుని సేవ భారం కలిగిన వాళ్ళు దేవుని సేవకు ధారాళంగా ఇవ్వడం నేర్చుకోవాలి. ఒక గొప్ప సేవకుడు తను ఉద్యోగం చేస్తున్న దినాలు దేవుని సేవకు సగభాగం ఇచ్చేవాడు. ఇంకో గొప్ప సేవకుడు తను ఉద్యోగం చేస్తున్న దినాల్లో 60%, 70% దేవునికి ఇచ్చేవాడు. ప్రేమైన వాళ్ళారా, మరి పూర్తిగా సేవలోకి రాకపోయినప్పటికీ జాన్ వెస్లీ అయినటువంటి ఇంగ్లాండ్ దేశపు గొప్ప సేవకుడు తాను 100 రూపాయలు సంపాదిస్తే 16 రూపాయలు మాత్రమే తన కొరకు ఖర్చు పెట్టుకొని మిగతాదంతా దేవునికి ఇంకా అనాథలకు, లేని వాళ్లకు పంచిపెట్టేవాడు. ప్రియులారా, దాతృత్వం కలిగినటువంటి విశ్వాసులు, సేవకులు అవసరం ప్రియులారా.
ఆత్మల రక్షణకై సోదరుడా ఆశతో లేచిరా, విస్తారముగా విస్తారముగా కోతాయున్నది నూతన బలముతోరా. 1991 సంవత్సరం నవంబర్ డిసెంబర్ ప్రాంతాల్లో నేను వెంకటాపురం చర్ల ప్రదేశానికి వచ్చాను. ఆ దినాల్లో నాకు 1992 జనవరి 10వ తారీఖున ఒక చిన్న గుడిసెలో అద్దెకు తీసుకుని 80 రూపాయల అద్దె సేవ ఆరంభించాను. సైకిల్ కూడా లేదు, ఎక్కడికి వెళ్ళినా నడిచి ఒకసారి 10 కిలోమీటర్లు 14 కిలోమీటర్లు కాలినడకన నడుచుకుంటా వెళ్ళి కరపత్రికలు పంచుతూ ఉండేవాడిని. ఆ విధంగా కొన్ని దినాలు ప్రయాసపడిన తర్వాత ఒక వేరే గ్రామానికి చెందినటువంటి విశ్వాసి ఒక పాత డొక్కు సైకిల్ నాకు ఇచ్చాడు. ఇంకొక విశ్వాసి చిన్న హ్యాండ్ మైక్ ఇచ్చాడు. ఆ డొక్కు సైకిల్ హ్యాండిల్ బాగలేదు, కొత్త హ్యాండిల్ వేయించుకొని మరి కొన్నిసార్లు 50 కిలోమీటర్ల రోజుకు, 70 కిలోమీటర్ల రోజుకు అట్లా సైకిల్ తొక్కుకుంటూ తొక్కుకుంటూ సేవ చేసిన దినాలు ఉన్నాయి. ప్రియులారా, గొత్తికోయ ప్రజల దగ్గరికి వెళ్తే కొండముచ్చు మాంసం పెట్టారు ఒకసారి. దాన్ని ఇష్టం లేకపోయినా కొద్దిగా తిని ఆ రసం, ఆ ఎముకల జ్యూసు పోస్తే తాగి, భయంకరమైన చలికాలం, నులకమంచం వేసి ఓపెన్ ప్లేస్లో పెద్ద చలిమంట పెట్టారు. ఆ చలిమంట దగ్గర పండుకుంటే చలిది తెలియలేదు. తెల్లారింది. తెల్లారిన తర్వాత మళ్ళీ అప్పుడు నేను సేవ చేసే ఊరికి 18 కిలోమీటర్లు కాలినడకన నడుచుకుంటూ వచ్చి సేవ చేశాను. ప్రియులారా, ఈ దినాల్లో నడవలేని పరిస్థితిలో ఉన్నాను. మరి నాకు కూడా డయాబెటీస్ అయ్యి కొన్ని రోగాలు వచ్చాయి. నా కాలికి ఎన్నో దేవుని సేవ కొరకు మరి ఎన్నో మైళ్ళు సైకిల్ తొక్కినటువంటి నా కాళ్ళు, తర్వాత నడిచినటువంటి నా కాళ్ళకు జబ్బులు వచ్చినాయి. జబ్బు వచ్చింది. కాళ్ళు తీసేస్తారేమో అనుకున్నాను, కానీ దేవుని దయ వల్ల కాళ్ళు తీసేయలేదు. కానీ ఎక్కువ దూరం నడవలేని పరిస్థితిలో నేను ఉండిపోయినాను. ఇప్పుడు ఉన్నాను ప్రస్తుతం, ఎక్కువ 1 కిలోమీటర్ కంటే ఎక్కువ దూరం నడవలేను. అయినప్పటికీ ప్రియులరా, దేవుడు చిన్న ఆటో మాకు ఇచ్చాడు. దాని ద్వారా అటు ఇటు వెళ్తూ మరి పరిచర్య చేయగలుగుతున్నాం. ప్రియులరా, ఆత్మల కొరకు భారం ఉందా? యవనస్తులారా, యవన సహోదరులారా, యవన సహోదరులారా, దేవుని సేవ కొరకు భారం ఉందా? యేసయ్య సిలువలో రక్తం కార్చాడు, ముళ్ళ కిరీటం ధరించాడు, కొరడా దెబ్బలు తిన్నాడు. మరి యేసు ప్రభు కొరకు నువ్వు ఏం శ్రమ పడుతున్నావు?
యేసు ప్రభు కొరకు ఏం కష్టపడుతున్నావు? ఎంతోమంది యవ్వన బిడ్డలు ఈ దినాల్లో మరి మొబైల్ ఫోన్లో వచ్చి అనేకమైన అపవిత్రమైన వాటికి బానిసలు అయిపోతున్నారు. దేవునితో మాట్లాడడం తగ్గించి మరి మనుషులతో మాట్లాడడం, మనుషులతో స్నేహం చేయడం ఎక్కువగా చేస్తున్నారు. దైవ గ్రంథం, బైబిల్ గ్రంథం దీన్ని చదవకుండా లోక సంబంధమైన విషయాలు చదువుతున్నారు. లోక సంబంధమైన ఫ్యాషన్ల వైపు క్రైస్తవ బిడ్డలు పరిగెత్తుతున్నారు. శరీరం అంతా కనపడే ట్రాన్స్పరెంట్ బట్టలు ధరించి యవన బిడ్డలు పాడైపోతున్నారు. తల్లిదండ్రులు గద్దించే పరిస్థితులు కూడా లేరు. దేవుని సేవకులు గద్దించే పరిస్థితులు కూడా లేరు. ప్రేమైన వాళ్ళారా, లోక సంబంధమైన అపవిత్రత, లోక సంబంధమైన మాలిన్యము దేవునికి అసహ్యమని తెలుసుకోండి. లోకమునైనా లోకంలో ఉన్నవాటినైనా ప్రేమించకుడి, దేవుని సేవను ప్రేమించండి. లోకములో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం. దేవుని కొరకు నువ్వు ఏది చేస్తావో అదే నీకు పరలోకంలో బహుమానం ఇస్తుంది. లోకం కొరకు, శరీరం కొరకు, నీ యొక్క స్నేహితుల కొరకు, నీ బంధువుల కొరకు, నీ రక్త సంబంధికుల కొరకు చేసేవి పరలోకంలో నీకు బహుమానాన్ని ఇవ్వజాలవు. ప్రియులారా, నువ్వు ఎంత మంచి వ్యక్తివైనా సరే నువ్వు మారు మనసు లేకపోతే పరలోకంలో చేరలేవు. నువ్వు మారు మనసు పొందినప్పటికి కూడా దేవుని సేవ భారం లేకపోతే, దేవుని సేవ బాధ్యత లేకపోతే నువ్వు పాపములో పడేదానికి అవకాశం ఉంది. ఎప్పుడైనా లోతు భార్య వెనక్కి చూసినట్టు చూసేదానికి అవకాశం ఉంది. కాబట్టి తెలుసుకోండి, సత్యం తెలుసుకోండి. అనేక ప్రదేశాలకు వెళ్ళండి, సువార్త సేవ చేయండి, ఆత్మలు రక్షించండి, సంఘాలు కట్టండి, దేవుని మీద ఆధారపడండి. దేవా నన్ను కూడా వాడుకో. యెషయా అన్నాడు, నేను నన్ను కూడా పంపు ప్రభువా అన్నాడు. యెషయా గ్రంథంలో చదివితే నా నిమిత్తం ఎవరు వెళ్తారు అని ప్రభు అన్నప్పుడు యెషయా అన్నాడు, నన్ను పంపు ప్రభువా, నన్ను పంపు ప్రభువా అని ఈ రోజున మరి నువ్వు అనగలవా? నువ్వు చెప్పగలవా? దేవుని సేవ చేయగలవా? ఆయన అన్నాడు, నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి. దేవుని కాడి ఎత్తుకునేటువంటి బిడ్డగా నువ్వు ఉన్నావా? దేవుని కాడి, నా భారము సులువు, నా బరువు తేలిక అన్నాడు ప్రభు. కాబట్టి కాడికి రెండు ఎద్దులు ఉంటాయి, ఒకటి బలహీనమైంది, ఒకటి బలమైంది. బలమైన ఎద్దు యేసు ప్రభువే, బలహీనమైనటువంటి ఎద్దు మనమే. కాబట్టి ప్రేమైన వారలారా, ఆయన కాడి ఎత్తుకునండి, ఆయన సేవ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుతాడు. నా సేవ జీవితంలో కూడా ప్రియులారా, ఎన్నో ఉపవాసాలు, పాముల మధ్య, చీకటి శక్తులు, దయ్యాల మధ్య, చేతబడి శక్తుల మధ్య సేవ చేశాను. దేవుడు నన్ను ఒంటరిగా నిలవబెట్టాడు. ఎన్నో శోధనలు, పరిశోధనలు, ఎన్నో మరి పోరాటాలు నేను ఎదుర్కొన్నాను.
ప్రభు నన్ను నిలబెట్టాడు. ప్రభు నాకు బలం ఇచ్చాడు. క్రీస్తు యేసునందు కృపచేత నా కుమారుడా బలవంతుడవు కమ్ము అని తిమోతితో చెప్పినట్టుగా ప్రభు నన్ను బలపరిచాడు. నేను ఒంటరిగా ఉండినను, నీవే నన్ను సురక్షితంగా నివసింప చేయదు అని మాట ద్వారా దేవుడు నన్ను ఎంతో బలపరి. ఒంటరి జీవితంలో నాకు వివాహం కాకముందు 13 సంవత్సరాలు ఈ కోయ ప్రజల మధ్య అరణ్యాల్లో మరి పల్లెల్లో నేను ఇష్టపడుతున్నాను. ప్రియులారా, అన్నం వండుకోవడం చేతనయ్యేది కాదు ఆరంభ దినాల్లో. అన్నం ఒక సేవకుడు చెప్పాడు, ఒక గ్లాసు నీళ్ళు, 2 గ్లాసులు మరి ఒక గ్లాసు బియ్యము, 2 గ్లాసులు నీళ్ళు పోస్తే అన్నం అవుతుందని చెప్పేవాడు. ఒక కిరసనాయిల స్టవ్ ఉండేది. కొన్నిసార్లు కట్టెల పొయ్యి మీద చేసుకునేవాడు, గ్యాస్ ఉండేది కాదు. ప్రేమైన వాళ్ళారా, మేము ఉండే చిన్న పాకలో తర్వాత అద్దె ఇంట్లో అయిన తర్వాత ఒక కొంచెం దేవుడు సొంత స్థలం ఇచ్చాడు. దాని అశుభ్రమైన స్థలం, అది అందరూ మలమూత్రాలకు వాడుకునేటువంటి స్థలం. ఆ స్థలంలో మరి దేవుని మందిరం కట్టడం జరిగింది. దేవుడు అక్కడ చాలా రోజులు కిరసనాయిల దీపం పెట్టుకొని సేవ చేశాను. తర్వాత ఒక సంవత్సరం కంటే ఎక్కువ దినాలు కిరసనాయిలకి దీపం పెట్టుకుని రాత్రులు సేవ చేశాను. బైబిల్ చదువుతుంటే కనుచూపు తగ్గిపోయింది. కిరసనాయిల స్టవ్, ఆ కిరసనాయిల దీపంతో మరి చదువుకుంటుంటే కనుచూపు తగ్గిపోయింది. ప్రార్థన చేస్తే తర్వాత దేవుడు కరెంట్ ఇచ్చాడు. తర్వాత పాములు వచ్చేవి. తర్వాత మరి ఒక్క ఫ్యాన్ కూడా ఉండేది కాదు. ఒక్క ఫ్యాన్ కూడా లేకుండా ఎన్నో రోజులు బాధపడ్డాను. తర్వాత ప్రార్థన చేస్తుంటే ఒక బ్రదరు హైదరాబాద్ నుంచి మా దగ్గరకు వచ్చి ఆ పరిస్థితి చూసి ఒక ఫ్యాన్ మీకు ఇస్తానన్నాడు. అయితే ఆ ఇస్తానన్న మనిషి ఇంకొక స్నేహితుడిని, తన స్నేహితుడిని తీసుకొచ్చాడు. మరుసటి రోజే చనిపోయినాడు. ఒక నీటి ప్రమాదంలో చనిపోయినాడు. అప్పుడు ఆ తర్వాత నేను ఎవరికి చెప్పలేదు ఆ బ్రదర్ ఫ్యాన్ ఇస్తాడని. కానీ అతనితో వచ్చిన అతని స్నేహితుడు మరి ఈ విషయము ఆయన ఆ చనిపోయిన బ్రదరు ఫ్యూనరల్లో చెప్పాడు. చెప్తే అక్కడున్న వాళ్ళ భార్య నాకు ఒక ఫ్యాన్ కొనిచ్చింది. పిల్లలు ఎన్నో అనుభవాలు, ఎన్నో తేళ్ళు పాముల మధ్య, విష సర్పాల మధ్య, విష పురుగుల మధ్య ప్రభు నన్ను ఇంతవరకు కాపాడుతూ వచ్చాడు. చీకటి శక్తులు, దయ్యాల మధ్య దేవుడు నన్ను కాపాడుతూ వచ్చాడు. మరి దేవుని సేవ చేస్తే ఎన్నో పోరాటాలు ఉంటాయి, ఎన్నో మరి ఈ పౌరుషం కలిగి ప్రభు కొరకు జీవించాల్సి వస్తుంది. మరి ఎవరి మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడుతూ మరి ప్రభు పరిచర్య చేయడానికి ప్రభు సహాయం చేశాడు. ఒకసారి దోమలు కొట్టి, మరి దోమలు కొట్టితే అది బోధకాల వ్యాధి వచ్చింది. ప్రభు కృపను బట్టి చాలా భయపడ్డాను. కానీ దేవుని దయ వల్ల ఆ ఫైలేరియా అంటారు, అది కూడా దేవుడు స్వస్థపరిచాడు.
ప్రియులారా, డయాబెటీస్ వచ్చింది. డయాబెటీస్ వల్ల కూడా మరి నేను వీక్ అయిపోయినాను. అయినా దేవుడు అది కూడా దాని ద్వారా కూడా ఎన్నో పరిస్థితులు, ఎన్నో అనారోగ్యాలు వచ్చాయి. వాటిలో కూడా దేవుడు కృపణిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు కూడా దేవుని సేవలో శ్రమలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, కన్నీరు ఉంటుంది, దుఃఖం ఉంటుంది. అదే సమయంలో దీవెనలు ఉంటాయి, ఆశీర్వాదాలు ఉంటాయి. దేవుని కృపను బట్టి మాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. ప్రియులారా, మరి మా పాప ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉంది, మా బాబు 10th class చదువుతున్నాడు. మరి మా ఫ్యామిలీ కొరకు మా పిల్లలు ఆత్మీయంగా బలపడేటట్లు, దైవికమైన మార్గంలో నడుచుకునేటట్లు, మా అబ్బాయి ఇంకా రక్షణ పొందలేదు, రక్షణ పొందేటట్లు, మా అమ్మాయి బలపడేటట్లు ప్రార్థన చేయండి. మా అమ్మాయి రక్షణ పొంది బాప్తిసం కూడా తీసుకున్నది. కాబట్టి ప్రియులారా, ప్రభు సేవ చేయడం అనేది గొప్ప ధన్యత, ప్రభు పిలుపు అనేది గొప్ప ధన్యత. కాబట్టి దేవుని మార్గము యథార్థమైన మార్గం, నమ్మకమైన మార్గం. ఆ మార్గంలో నడుచుకోనండి. ప్రతి సమస్యకు దేవుని వైపు చూడండి. నేను ప్రభు కొరకు కొంతమంది బంధువులను, ప్రభు కొరకు కొంతమంది స్నేహితులను మరి విడిచిపెట్టాను. కానీ ఆత్మలోకంలో, ఆత్మీయమైన ప్రపంచంలో ప్రభు నాకు ఎంతోమంది అన్నదమ్ములను, అక్కచెల్లెలను, ఎంతోమంది ఆత్మీయంగా బలపరిచినటువంటి స్నేహితులను, మరి తోటి సేవకులను, తోటి విశ్వాసులను ప్రభు వందలాది మందిని దేవుడు అనుగ్రహించాడు, వేలాది మందిని దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ప్రభు సేవ కొరకు భారం కలిగి ఉండండి, మా కొరకు ప్రార్థించండి. మాలాంటి సేవకులు ఇంకా ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ప్రయాసపడుతున్నారు, కష్టపడుతున్నారు, కన్నీరు గారుస్తున్నారు. వాళ్ళందరి కొరకు ప్రార్థన చేయండి. ప్రభు మీకు సహాయం చేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, అల్పంగా స్వల్పంగా చెప్పబడిన ఈ వీడియోలో చెప్పబడిన దేవుని మాటలు ప్రపంచంలో అనేకులకు చేరుటకు సహాయం చేయి, అనేక మందిని దర్శించుటకు సహాయం చేయి, అనేకులకు మరి సేవా భారం కలిగించుటకు, ప్రార్థనా భారం కలిగించుటకు సహాయం చేయి. అయ్యా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకోవచ్చు. ప్రార్థన అంగీకరించమని, ఈ వర్తమానం అనేకుల హృదయాల్లో నాటబడే కృప దయచేయమని యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, భద్రాచలం దగ్గర చర్ల అనేటువంటి ప్రాంతంలో సేవ చేస్తాను నేను. చర్ల విజయ కాలనీ, షిలోహు ప్రార్థనా మందిరం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే ఈ అడ్రస్కు మరి లెటర్ రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. నా పేరు బ్రదర్ జోబ్ డి జోబ్, షిలోహు ప్రార్థనా మందిరం, MDO office దగ్గర, విజయ కాలనీ, చర్ల, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ. అందరికీ వందనాలు. Praise the Lord.